హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. ఆదివారం సాయంత్రం ఎల్ఎం గ్రౌండ్స్ లో పురుషుల కూడిక ఉంటే వెళ్ళామండి. అది krupa ministries వాళ్ళు నిర్వహించారు. మాథ్యూస్ అన్న గారు. లాస్ట్ ఇయర్ కూడా మేము లైవ్ లో చూశానండి, కానీ డైరెక్ట్ గా వెళ్ళలేదు. ఈసారన్నా డైరెక్ట్ గా వెళ్దామని చెప్పి అనుకుని మా ఫ్రెండ్స్ తో కలిసి వెళ్ళానండి. అక్కడైతే చాలా మంది పురుషులు అక్కడికి వచ్చారు. చాలా ఊర్ల నుంచి, చాలా దూరాల నుంచి వచ్చారండి. చాలా మంచిగా పాటలు, వర్షిప్ జరిగింది. అలానే మార్నింగ్ నుంచి తుప్పర పడుతూనే ఉంది. అయినా కానీ విశ్వాసంతో వారు స్టార్ట్ చేసిన ఆ దేవుని పనిని ఆ వాన ఆపలేకపోయింది. ఆ మీటింగ్ జరుగుతున్నంత సమయం ప్రశాంతంగా జరిగిందండి. చాలా బాగా జరిగింది. అన్న కూడా మంచి వాక్యం చెప్పారు. మొదటి కొరింథీయులకు 11:7 నుంచి పురుషుడైతే దేవుని పోలికయు మహిమయునై ఉన్నాడు అనే అంశం మీద నుంచి చెప్పాడండి. కుటుంబానికి ఒక పురుషుడు ఏ విధంగా ఉండాలి, నాయకుడుగా ఉండాలి, యాజకుడుగా ఉండాలి, యజమానుడుగా ఉండాలి అనే మూడు విధాలుగా ఉండాలి అని చెప్పేసి అనే అంశం మీద మాథ్యూస్ అన్న గారు చెప్పారండి. చాలా బాగా అయితే జరిగింది మీటింగ్. మాథ్యూస్ అన్న వచ్చిన వాళ్ళందరికీ ప్రార్థన చేశారు. రిటర్న్ అయ్యి వచ్చేస్తుంటే మాకు ఈ రోజు 12 గంటలకి హోసన్నా మినిస్ట్రీస్ వారిది క్రిస్మస్ సాంగ్ రిలీజ్ అని చెప్పి మా గ్రూప్ లో వచ్చిందండి. ఇంకా వెంటనే ఇంకా ఎక్కువ సమయం లేదు కదా అని చెప్పేసి మేము ఇంకా పాట కోసం చాలా క్యూరియాసిటీతో వెయిట్ చేస్తూ ఉన్నాం. వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి పాట రిలీజ్ అయింది. మేమందరం ఇక్కడే రోడ్డు మీదే ఇంకా ఫోన్ లో పాట పెట్టుకుని విని చాలా హ్యాపీగా అనిపించింది. హోసన్నా మినిస్ట్రీస్ నుంచి క్రిస్మస్ పాట రావడం ఇదే మొదటిసారి. చాలా బాగుంది. నలుగురు దైవజనులు కలిసి పాడారు. చాలా అర్థవంతంగా ఉందండి. మీరు కూడా ఒకసారి వినండి. God bless you. Praise Lord.